ఛానల్ అంటే టాప్ మోస్ట్.
ఇంకెవరిని వస్తారా ఇంతవరకేనా?
5 ఛానళ్ళు వచ్చినాయి చూడండి, 6 వచ్చినాయి. 1, 2, 3, 4, 5, 6. ఇది ఒకటి అనుకుంటా 6 వచ్చింది.
ప్రింట్ మీడియా లేదా వాళ్ళు, పేపర్ వాళ్ళు?
ఈ కార్యక్రమం ఎక్కువగా కాకుండా సూటిగా కరెక్ట్గా వాళ్ళకి చెప్పండి.
ఓకే.
4, 5, 6 channels, local channels.
ధర్మ సాధన పరిషత్ ట్రస్ట్ ఈ యొక్క ఒంగోలులో నిర్వహించే తృతీయ వార్షికోత్సవ మహాసభల్లో మా కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే 18 అధ్యాయాలు గీతాపారాయణ ఉంటుంది. అలాగే దేశం నలుమూల నుంచి వచ్చే సాధువులకి, పీఠాధిపతులకి, స్వామీజీలకి సన్మాన కార్యక్రమాలు ఉంటాయి, వాళ్ళ సత్సంగ ప్రసంగాలు ఉంటాయి. తర్వాత 1000 మందికి అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. తర్వాత శోభాయాత్రలో కోలాటాలు, భజనలు, తర్వాత ఇవన్నీ కూడా మన నగర పురవీధుల్లో జరుపుతాము. ఆ తర్వాత వచ్చేసి గాయత్రి మహాయజ్ఞము, శ్రీ గాయత్రి మహాయజ్ఞంతో పాటు 108 యజ్ఞకుండాలు పెట్టి చాలా పెద్దగా గాయత్రి మహాయజ్ఞం నిర్వహించడానికి కూడా మా ట్రస్టు ఆ కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఈ యొక్క మహామృత్యుంజయ యజ్ఞం కూడా దానిలో ఇంక్లూడ్ కలుపుకొని ఈ అన్ని కార్యక్రమాలు కూడా ప్రజల సహకారంతో, ఎందుకంటే యజ్ఞం చేసేది ప్రకృతిలో ఉన్న కాలుష్యాన్ని, అంటే ఏదైతే వాయు కాలుష్యం ఉందో దాన్ని నివారించాలంటే ఏ మెడిసిన్స్ మనకి సరిపోవు. ఒక్క యజ్ఞాలు ప్రకృతిలో ఉన్న వాయు కాలుష్యాన్ని దూరం చేస్తాయి కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతో ఈ యొక్క యజ్ఞాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే భక్తుల యొక్క మనోభీష్టి నెరవేర్చడం కోసం, అలాగే శ్రీకృష్ణుడు ఏదైతే బోధించాడో గీత అనే సారాంశాన్ని ప్రజలకు తెలియజేస్తూ అహింస పరమోధర్మ, అలాగే వసుదైక కుటుంబం అనే విషయాల్ని ముఖ్యంగా ముందుకు తీసుకొస్తూ సనాతనము అని అంటే ఎప్పుడూ కూడా ఎలాంటి హింస తలపెట్టేది కాదు, ఒకరిని దండించేది కాదు, దాడి చేసేది కాదు. అహింసా మార్గంలో వెళ్ళే సనాతన ధర్మమే ప్రపంచంలో కల్లా చాలా గొప్ప ధర్మము. కాబట్టి ఈ సనాతనంలో ఉన్న దశావతారాలు ఏవైతే ఉన్నాయో మత్స్య, వరహ, కూర్మ, వామ, నరసింహ, రామ, రామోచ రామ, బుద్ధ, కలి, ఈ దశావతారాలను కూడా ఈ ప్రజలకు చేరువ చేస్తూ యజ్ఞాలకు దగ్గర చేస్తూ జాతి, కుల, మత అనే భేదాలు లేకుండా అందరిని కూడా అలయ్ బలయ్ అంటే అందరూ కూడా సమానత్వమే. హిందూ మతం అనేది, సనాతనం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక సోదరభావం పెంపొందిస్తూ వసుదైక కుటుంబంగా నిలబెట్టడం కోసం మేము చేసే మా ట్రస్ట్ కార్యక్రమాలకి ప్రజలందరూ సహకారం అందించి వచ్చి ఈ యొక్క గీత పోటీలు కూడా ఉంటాయి.
గీతా పోటీలు, గీతా పోటీలు.
ఎవరైతే మంచిగా గీతా పోటీలు వచ్చేసి పాల్గొని మంచి బహుమతులు తీసుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా సత్సంగ మార్గంలో నడుపుకోవడానికి మా యొక్క ట్రస్ట్ దోహదపడుతుంది. కాబట్టి ఒంగోలు పుర ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మా యొక్క సనాతన ఈ ట్రస్ట్ ఏదైతే ఉందో ఈ ట్రస్టును ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇందులో హిందూ ముస్లిం అనే భేదభావం లేకుండా ప్రతి ఒక్క మతం వాళ్ళు కూడా వచ్చేసి ప్రకృతికి ఉపయోగపడే మంచి కార్యాలు చేసి ఈ యొక్క యజ్ఞాల్లో పాల్గొని అందరూ కూడా భగవంతుడు ఎవరైనా సరే అందరికీ ఈశ్వరుడు ఒక్కడే అనే ధర్మాన్ని ప్రబోధించేదే సనాతన హిందూ ధర్మము. కాబట్టి హిందూ ధర్మంలో ఏవైతే లోపాలు ఉన్నాయో అవన్నీ సరిదిద్దుకొని మంచి సన్మార్గం తీసుకెళ్ళటం కోసం మా ట్రస్ట్ పనిచేస్తూ ఉంది. మా ట్రస్ట్ ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు ఒక సనాతనాన్ని గురించి చెప్తూ సన్మానంలో తీసుకెళ్ళడానికి గీతా జయంతిని మేము నడుపుతూ ఉన్నాము. ప్రతి వ్యక్తులకు కూడా జయంతి ఉంటుంది, కానీ ఒకే గీత అనే యొక్క పుస్తకానికి జయంతి పెట్టారు. ఎందుకంటే ప్రపంచంలోనే మన కోర్టుల్లో కూడా ప్రమాణకం చేపిస్తారు. దేని మీద? గీత మీద ప్రమాణం చేస్తారు. అంటే గీతలో అన్ని విషయాలు ఉన్నాయి మనకి, అన్ని విషయాలు తెలియజేసే ఒక పెద్ద మంచి ఆధ్యాత్మికమైన గ్రంథం. కాబట్టి ఆ జయంతిలో ప్రతి ఒక్కరు పాల్గొని మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తే ఒంగోలులో బ్రహ్మాండమైన ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము ఈ ముందుకొచ్చాం. కాబట్టి మా యొక్క ట్రస్ట్ని మీరు ఆశీర్వదించండి. అలాగే సన్మార్గంలో వెళ్ళే సనాతన ధర్మాన్ని ఆచరించండి. సనాతనం అని అంటే ఇప్పుడు కొంత జనానికి అర్థం కావట్లేదు. సనాతనం అంటే ఎప్పుడు హింసను ప్రోత్సహించదు, ఇతరులను దూషించదు. సనాతనము అని అంటే అందరినీ సోదరభావంతో చూసే ఆ యొక్క ఆది సనాతనానికి సంబంధించిన మా ట్రస్ట్ని మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరికీ మీడియా ఎవరైతే సోదరులు వచ్చున్నారో వాళ్ళందరికీ మరీ మరీ మా యొక్క వాణిని ప్రజల దాకా తీసుకెళ్లే బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీ అందరికీ ఒకసారి మేము మా ట్రస్ట్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇంతటితో మా యొక్క మేము సెలవు తీసుకుంటూ ఉన్నాము.
సనాతన హిందూ ధర్మ సాధనా పరిషత్ ట్రస్టు ప్రతి గీతా జయంతికి ఏదో ఒక పట్టణంలో కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నది. ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా అది సాధు పరిషత్ యొక్క అనుకూలంగాను, సాధువుల యొక్క అనుగ్రహం కోసంగాను, సాధువుల యొక్క సన్మానం కోసంగాను, సాధువులకు కావాల్సినటువంటి గౌరవ మర్యాదలు సమాజంలో ఏర్పాటు చేసిన కోసంగాను దీన్ని ముఖ్యంగా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సనాతన ధర్మాన్ని సంరక్షించాల్సిన బాధ్యత సమాజంలో అందరికీ ఉందని మేము భావిస్తూ ప్రతి పట్టణంలో సంవత్సరానికి ఒక పర్యాయము ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ నిర్వహించే కార్యక్రమానికి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సభ్యులందరూ వస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించేటువంటి సంస్థలు వస్తాయి. వాళ్ళకందరికీ కూడా ఆ యొక్క భాగస్వాములుగా ఎంచి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ, వారి ద్వారా ఉపన్యాసాలు ఏర్పాటు చేస్తూ, వారికి కావాల్సినటువంటి సన్మాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని ఒంగోలు పట్టణ వాసులకు, పెద్దలకు అందరికీ విన్నవించుకుంటున్నాము. హరి ఓం తత్సత్.
ధర్మ సాధన సమితి ట్రస్టు మన ఒంగోలులో ట్రస్ట్ అధ్యక్షుడు గారు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడుపుతానని, తర్వాత ఇది ఇప్పుడు మూడో వాస్తవ కోసం ఇంతకుముందు 2 ప్రోగ్రామ్స్ గుంటూరులో నడిచాయి. ఈరోజు మన ఒంగోలులో సనాతన ధర్మానికి ట్రస్టు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అందువల్ల డిసెంబర్ 11వ తేదీన ఇక్కడ యజ్ఞాలు మొత్తం నిర్వహిస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమంటే, మన సనాతన ధర్మం ఇంతవరకు అభివృద్ధి చెందుతూ ఉంది, ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ongole ప్రజలకు, తర్వాత మన ఏపీ ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తూ అన్ని స్టేట్ల నుంచి కూడా అందరికీ ఆహ్వానాలు పెడతాం. మన సనాతన ధర్మాన్ని అభివృద్ధి చెందేందుకు మా వంతు కృషి చేస్తూ మన సనాతన ధర్మ వ్యవస్థాపకుడిని, సెక్రటరీని, మన ట్రెజరీ సార్ని, మన చిరంజీవి, మొత్తం అందరినీ సభ్యులందరూ మొత్తం 21 మంది సభ్యులతో కూడిన ఇది ట్రస్టు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా దేవుని దయతో అద్భుతంగా విజయం సాధించాలని దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రజలను అందరినీ కూడా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన హిందూ ధర్మ సంప్రదాయాన్ని పెంచుతూ పోవాలని నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని ఒంగోలులో ట్రస్ట్ అధ్యక్షుడిగాను నరసింహానంద స్వామిగా ఈరోజు ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.